ఇరాన్ అణు కార్యక్రమంలో భాగంగా కీలక పరికరాలు తయారు చేసే స్థావరాలపై తాము అక్టోబర్లోనే దాడి చేసినట్లు ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు అంగీకరించారు. ఈ విషయాన్ని ఆయన దేశ పార్లమెంట్లో తెలిపారు. తాము వాటిని ధ్వంసం చేసినా ఇరాన్ అణు కార్యక్రమం ఆగలేదని ఆయన అన్నారు. గతంలో ఏప్రిల్లో తాము చేసిన దాడిలో టెహ్రాన్ చుట్టూ మోహరించిన 3 S-300 బ్యాటరీల్ని ధ్వంసం చేశామని నేతన్యాహు తెలిపారు. మరో 3 బ్యాటరీలు ఆ దేశం వద్ద మిగిలి ఉండగా అక్టోబర్లో చేసిన దాడిలో వాటిని కూడా ధ్వంసం చేశామన్నారు. అదే సమయంలో క్షిపణుల్లో వాడే ఘన ఇంధన తయారీ కేంద్రాన్ని కూడా కూల్చేశామన్నారు. వీటికి ఇరాన్ ప్రతిదాడులు చేస్తుందని అంచనా వేసి అవసరమైన ప్రతిస్పందనను ఇజ్రాయెల్ సిద్ధం చేసింది. ఇరాన్ అణు కార్యక్రమాన్ని పట్టించుకోకపోతే మిగిలిన సమస్యలు మొత్తం పునరావృతం అవుతాయని, ఇరాన్ ముసుగు సంస్థలు మరోసారి బలోపేతమై ఇజ్రాయెల్పై దాడులకు దిగుతాయని నేతన్యాహు అన్నారు. అందుకే ఇరాన్ అణు సామర్థ్యాన్ని సాధించకుండా చూడటం చాలా ముఖ్యమని చెప్పారు. వాషింగ్టన్లో అధికారంలోకి వచ్చే కొత్త ప్రభుత్వంతో కలిసి ఇరాన్ అణుస్థావరాలపై దాడి చేసే సామర్థ్యాల్ని పరీక్షిస్తామని నేతన్యాహు చెప్పారు. ఏ రకంగా దాడులు చేస్తాం, పాలసీ ఏంటి అనేది ఇప్పుడే బహిర్గతం చేయబోమని, కొత్త అధ్యక్షుడు ఆఫీసులోకి వచ్చేందుకు ఇంకా సమయం ఉందన్నారు. బైడెన్ పాలన చివరి రోజుల్లో అమెరికా నుంచి వచ్చే సూచనలన్నీ పాటిస్తామని ఖచ్చితంగా చెప్పలేమని అన్నారు. బైడెన్ గాజాలోకి వెళ్లొద్దన్నారు. ఖాన్ యూనిస్పై అడుగు పెట్టొద్దన్నారు. రఫాపై దాడుల్ని తీవ్రంగా వ్యతిరేకించారని, ఒకవేళ అమెరికా మాటను కాదని వెళ్తే ఒంటరిగా పోరాడాల్సి ఉంటుందని బైడెన్ బెదిరించారని నేతన్యాహు అన్నారు. కీలక ఆయుధ సరఫరాను ఆపుతామని కూడా హెచ్చరించి అన్నంత పని చేశారని నేతన్యాహు అసంతృప్తి వ్యక్తం చేశారు. అందుకు తామే సొంతంగా పోరాడతామని అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకెన్కు వెల్లడించినట్లు అన్నారు.